హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు సింపుల్గా అయిపోయే రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది చామదుంపల పులుసు అండి. పులుసు కూడా పెట్టుకోవచ్చు, ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ముందుగా అయితే నేను చామదుంపలు నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత వాటిని ఒక మన చాకు దిగేలాగా ఉడకబెట్టుకోవాలండి. మనం ఇలా గుచ్చితే చాకు దిగేలాగా కొంచెం నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. సాల్ట్ అయితే ముందు వేయకూడదండి. ముందు వేస్తే చామదుంపలు అన్నవి ఉడకవన్నమాట. ఇవే కాదు, ఏ దుంపలైనా సాల్ట్ ముందు వేయకూడదు. అది లాస్ట్లో 75% ఉడికాక ఉప్పు వేసుకుని దించేసుకోవాలి. చేసుకుని నీట్గా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ పోసి మనం కర్రీ అయితే రెడీ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా అవన్నీ రెడీ పెట్టుకున్నాం కదా. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి జీలకర్ర మిక్సీ పెట్టేసి అదే రోట్లో వేసి దంచేసి పక్కన పెట్టుకున్నాండి. ఇందులో అల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఈ ఆనియన్స్ ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయలు అవి ముక్కలు ముక్కలుగా కనపడుతుంటాయి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకుని వేయించుకుని దానికి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం చక్కగా కలిసేలాగా సాల్ట్ కూడా ముందు వేయకూడదండి, ఇవి లాస్ట్ వరకు వచ్చాక అప్పుడు వేయాలి. ఎంతసేపు పట్టదండి, నాలుగే నాలుగు నిమిషాల్లో కర్రీ అయిపోద్ది మనం చేసుకునే విధానాన్ని బట్టి. చాలా బాగుంటుంది కూడా కర్రీ. ఇదిగోండి, లైట్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా అవి వేసుకుని మనం మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. టమాటా అయితే వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. ఎందుకంటే ఈ ఆనియన్స్ టమాటా మగ్గుతాయి ఆ సాల్ట్ వేయడం వల్ల. అందుగురించి సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. నేనైతే మూత పెట్టడం చూపించట్లేదు. మూత పెట్టేసుకుని అవి కొంచెం నీరు లాగి మగ్గే వరకు దాన్ని పొయ్యి మీద అలా ఉంచాలి. సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు ఎప్పుడు కూడా ఆనియన్స్ మగ్గేటప్పుడు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. నా వాయిస్ కూడా ఎట్లా ఉంటుంది ఏంటని మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా అన్నది ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందు గురించి అడుగుతున్నా, అంతే, వేరే ఏం కాదు. ఇదండి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుని ఉప్పు కారం, ఉప్పు ఆల్రెడీ వేస్తాం కాబట్టి పసుపు కారం మనం ఎంత తినగలిగితే అంత కారం వేసుకుని ఒకసారి మళ్ళీ అవన్నీ కలిసేలాగా ఒకసారి తిప్పేసుకుని మనం అలా చక్కగా ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టాలండి కర్రీ. హై ఫ్లేమ్లో పెడితే చాలా ఇబ్బంది అవుద్ది. చామదుంపల కూర మీరు ఎంతమంది చేసుకున్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. ఇది పులుసు కన్నా ఇగురు కొంచెం చాలా బాగుంటుందండి. కొంతమంది పులుసు ఇష్టపడతారు, కొంతమంది ఇగురు ఇష్టపడతారు.
మనకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. ఇది ఇందులో ఉండే విటమిన్స్ కూడా చాలా మంచిదండి ఎముకలకి. అందుకని కనీసం సంవత్సరంలో 2-3 సార్లన్నా తినాలి ఇట్లా. అలా తింటే మంచిది ఆరోగ్యానికి కూడా. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉంటుందండి, అన్ని ఫుడ్లు కల్తీ ఫుడ్లు అయిపోయినాయి. అందుకని అప్పుడప్పుడు ఉన్నట్లనన్నా జాగ్రత్తగా వండుకొని తింటే మంచిది, ఆరోగ్యానికి మంచిదని అనుకుంటున్నా. ఇవ్వండి చామదుంపలు కూడా వేసేస్తున్నాను. అలాగే ఆల్రెడీ వాటర్ పోసేసి ఒకసారి తిప్పుకున్నా. ఇప్పుడు చామదుంపలు వేసి గట్టిగా తిప్పకూడదండి, ఇది స్లోగా తిప్పుకోవాలి. స్లోగా తిప్పుకుని ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు, ఆల్రెడీ ఉడకబెట్టాం కానీ 10 నిమిషాలు కూడా అవసరం ఉండదు. ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో చెప్పండి. అల్లం వేసిన కర్రీ మీరు ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో మాత్రం కొంచెం చింతపండు పులుసు పోసుకుంటున్నానండి, ఇది టేస్ట్ కోసం. కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు ఎలా ఉంది ఏంటి అని ఒకసారి కామెంట్ చేయండి. వాయిస్లో ఏమన్నా ఇబ్బంది ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా దీన్ని మనం కింద దింపేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా ఉంటానండి. బాయ్.